క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్య ధ్యానం కొరకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా ధ్యానించడం మన ఆత్మీయ జీవితాలకి ఎంతో క్షేమాన్ని, ఆదరణను, అభివృద్ధిని కలిగించేదిగా ఉంటుంది. మనం రూతు గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. రూతు గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది. నయోమి తన యొక్క కోడలైన రూతు విషయంలో ఒక చక్కని సలహా ఇచ్చి తన భవిష్యత్తు గురించి ఇలా చేయమని చెప్పి పంపిన వ్యవహారం గురించి గడిచిన భాగంలో మనం నేర్చుకున్నాం. నయోమి ఇచ్చిన సలహాను రూతు అంగీకరించి అతను చెప్పిందంతా నేను చేస్తాను అని రూతు చెప్పినట్టు కూడా మనం తెలుసుకున్నాం. అయితే నయోమి సలహాను పాటిస్తూ రూతు ముందుకు వెళ్ళినప్పుడు, తాను బోయేజును కలుసుకున్నప్పుడు బోయేజు ఆమెతో పలికినటువంటి మాటలు ఈ మాటలు. ఇక్కడ నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఆలోచిద్దాం రండి. జీవితంలో కొన్నిసార్లు మనము దిక్కుతోచని పరిస్థితిలో ఉంటాం. అట్లాంటి పరిస్థితుల్లో విడిచిపెట్టబడతాం. ఏం చేయాలో అర్థం కాదు. మనం అనుకున్నట్టుగా జీవితం ఉండదు. కొన్నిసార్లు అనుకుంటాం మన జీవితంలో కొన్ని పరిస్థితులు అసలు రాకూడదు అనుకుంటాం. ఇప్పుడు ఈ దిక్కుతోచని పరిస్థితులు కూడా అలాంటివే. ఇట్లాంటి పరిస్థితి నా జీవితంలోనికి రాకుండా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ దేవుడు ఈ జీవితాన్ని అలా డిజైన్ చేసినప్పుడు వాటిని మనము ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది, తప్పించుకునే అవకాశం లేదు. ఈ దిక్కుతోచని పరిస్థితులు ఏంటి అని ఆలోచిస్తే అలాంటి పరిస్థితుల్లో ఒక పరిస్థితి ఒంటరితనం. ఒంటరితనాన్ని మనం ఎదుర్కొంటున్నప్పుడు దిక్కుతోచని వారంగా ఉంటాం. ఇంకొకటి ఏంటంటే, ఒకవైపు ఒంటరితనం వేధిస్తూ ఉంటే రెండో వైపు ఏదో ఒక రకంగా బ్రతకాలి అనే వాంఛ మన లోపల ఉంటుంది. సో ఇవి రెండు కూడా ఏం చేయాలో పాలుపోని స్థితిలోనికి మనల్ని తీసుకెళ్తాయి. రూతు యొక్క జీవితాన్ని చూస్తే రూతు సరిగ్గా అలాంటి పరిస్థితిలోనే ఉంది.
చూడండి, ఆమె యొక్క జీవితంలో సంతోషంగా గడపాల్సినటువంటి వయస్సు. మనందరి జీవితాలు కూడా ఇంతే. ఒకరి జీవితానికి ఇంకొకరి జీవితానికి పోలిక లేదు. ఒక్కొక్కరి జీవితంలో పరిస్థితులు ఒక్కొక్క రకంగా ఉంటాయి. మన బాల్యాలు ఒక రకంగా ఉండవు, మన యవనకాల జీవితాలు ఒకే రకంగా ఉండవు, మన నడి వయసు ఒకే రకంగా ఉండదు, వృద్ధాప్యం ఒకే రకంగా ఉండదు. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. రూతు కూడా తన జీవితం ఇలా మారుతుందని ఎప్పుడూ ఊహించుండదు. కాలము గిర్రును తిరిగే లోపల ఒక 10 సంవత్సరాల్లోనే తను విధవరాలుగా మార్చబడటం, భర్తను కోల్పోవటం, పిల్లలు లేనటువంటి ఒక గొడ్రాలుగా ఆమె మిగిలిపోవటం, తనను చూసుకోవటానికి ఇంకెవరూ లేకపోవటం, తనకు తోడుగా ముసలితనంలో ఉన్నటువంటి అత్త మాత్రమే మిగిలిపోవటం, ఇవన్నీ దిగమింగటానికి చాలా కష్టం అనిపించేటువంటి విషయాలు. ఎవరు కోరుకుంటారు ఈ జీవితాన్ని? నా జీవితం ఇలా మారాలని ఎవరు ఆశిస్తారు? కానీ ఇలాంటి జీవితము మనకు కలిగినప్పుడు, జీవితంలో ఇలాంటి పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పుడు, వెళ్తున్నప్పుడు మనల్ని చూసి కొంతమంది జాలిపడవచ్చు, అమ్మా నీకు ఇంత బాధ వచ్చిందా అని అనొచ్చు. కానీ వారు మనకు ఎటువంటి సహాయము చేయలేకపోవచ్చు. ఇప్పుడు రూతు పరిస్థితి ఏంటంటే, కుటుంబంలో వాళ్ళ మామగారు లేరు, మగవాళ్ళు ఎవరు లేరు, తాను తన అత్త మిగిలిపోయింది. కుటుంబ భారం అంతా తన మీదే పడిన పరిస్థితి. మగతోడు లేని జీవితం ఆమె జీవితం, మనుగడ ఎలా అనేది అర్థం కాని పరిస్థితి. అయితే అలాంటి పరిస్థితుల్లో రూతు ఎలా ప్రవర్తించింది, అలాంటి పరిస్థితుల్లో రూతు ఎలా ప్రవర్తించింది అనేది మనం ఆలోచిస్తే, విధవరాలుగా తనున్నప్పుడు బైబిల్ ఈ విషయంలో యవనస్తులైన విధవరాలను హెచ్చరిస్తూ ఉంది. యవనస్తులైనటువంటి విధవరాళ్ళు ఇలా ఉంటారు, వారు సక్రమమైన మార్గంలో కొనసాగే విధంగా వారిని హెచ్చరించమని అపోస్తులైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ ఈ మాటలు చెప్పాడు. అక్కడ మనం గమనిస్తే ఆయన చెప్పిన మాటలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాట రాయబడింది. ఇంటింటికి తిరుగులాడేవారుగా ఉంటారట, బద్దకరాండ్రుగా వారు మారిపోతారట, ఆడరాని మాటలు ఆడేవారుగా, వదరబోతులుగా, పరుల జోలికి వెళ్ళేటువంటి వారుగా వారు ఉంటారు అని వారి గురించి చెప్పబట్టాన్ని మనం ఇక్కడ చూడొచ్చు.
అయితే రూతు జీవితాన్ని మనం గమనిస్తే తన యవ్వనకాల జీవితంలో, అంటే ముఖ్యంగా విధవరాలుగా మార్చబడినటువంటి ఈ వయసులో, ఆ సమయంలో ఆమె బద్ధకస్తురాలుగా లేదు. ఇంటింటికి తిరుగులాడేదిగా ఉందా అంటే ఇక్కడ బోయజ్ ఆమె గురించి ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి అది కూడా లేదనే చెప్పాలి. ఏ ఏ కార్యకలాపాల్లో యవనస్తురాలైన విధవరాళ్ళు ఉండటానికి అవకాశం ఉందని పౌలు గారు అభిప్రాయం పడ్డాడో అవేవి తనకు వర్తించవు అన్నట్టుగా రూతు జీవితం ఉంది. రూతు తన పూట గడవటానికి అడ్డదారులు తొక్కే ప్రయత్నం ఆమె చేయలేదు, ఆమె ఇష్టపడలేదు. పవిత్రంగా తన జీవితాన్ని జీవించింది. తన గురించి తాను ఈ మాట చెప్పుకోవటం లేదు, కానీ బోయజ్ చెప్తున్నాడు. బోయజ్ ఏమంటున్నాడంటే, తన ఒంటరితనంలో, తన విధవరాలి దశలో తను ఎలా బ్రతికిందో, ఒక యవనస్తురాలుగా తను ఎలా బ్రతికిందో బోయజ్ సాక్ష్యం ఇస్తున్నాడు. తన ఒంటరితనములో కొద్ది వారిని ఆమె వెంబడించలేదు. కొద్ది వారిని ఆమె వెంబడించలేదు. మూడు మాటలు ఉంటాయి ఇక్కడ. కొద్ది వారిని, రెండోది గొప్పవారిని, మూడు యవనస్తులను. రూతు కొద్ది వారిని కొద్ది వారిని అని అంటే ఆర్థికంగా దీన్ని మనం చూడొచ్చు. వారు కొద్దివారు. గొప్పవారు ధనవంతులు, వారిని వెంబడించలేదు. లేదా యవనస్తులు అంటే అనేక మంది యవనస్తులు తన వయసులో ఉన్నటువంటి వారు తన చుట్టూ చాలామంది ఉన్నారు. తనున్న ఒంటరితనాన్ని బట్టి తన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆవిడ ఏదో ఒక యవనస్తుడు వెంట పరిగెత్తలేదు. అక్రమమైనటువంటి మార్గంలో తన ఒంటరితనానికి సమాధానం ఆమె వెదకలేదు. తన జీవితంలో దేవుని ఉద్దేశం ఏంటో, ఆయన ఆమెకి ఇవ్వబోయే ప్రతిఫలం ఏంటో, తన కుటుంబ పోషణ కొరకు ఆమె చేయాల్సిందేంటో, ఈ మూడిటి మీదే ఆమె దృష్టి పెట్టింది. కానీ ఏ అక్రమమైనటువంటి కార్యానికి, అపవిత్రమైన కార్యానికి ఆమె అవకాశం ఇవ్వలేదు. ఈ మాటలు జాగ్రత్తగా ఆలోచన చేయండి. జీవితంలో చాలాసార్లు మనం తొందరపడతా ఉంటాం. తొందరపాటు అనర్థాలకే కారణం కానీ, అనర్థాలకు దారితీస్తుంది కానీ మనకెప్పుడు కూడా మంచి ఫలితాలను ఇవ్వదు. జీవితంలో తొందరపడి పరుగులెత్తే సమయాల్లో ఈ తొందరపాటులో ఏదో ఒకటి చేస్తాం. త్వర త్వరగా చేయాలనుకున్నప్పుడే చాలా తప్పులు జరిగిపోతాయి. కొన్ని కొన్ని సరిదిద్దుకోగలిగిన తప్పులైతే మరికొన్ని సరిదిద్దుకోలేని తప్పులుగా మిగులుతాయి. మరి ముఖ్యంగా ఒకసారి ఈ యొక్క విషయాలను ఆలోచిస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది, రూతు గనక బోయజు చెప్పిన మాటల ప్రకారం కాకుండా ఇంకొక రకంగా జీవించుంటే, అంటే ఆమె కొద్ది వారిని వెంబడిస్తే ఎలా ఉండేది?
గొప్పవారిని వెంబడిస్తే ఎలా ఉండేది? పోనీ యవ్వన కాలంలో తనకున్నటువంటి ఆశల వలయంలో చిక్కుకొని యవ్వనస్తులను వెంబడిస్తే ఎలా ఉండేది? తన జీవితం ఎలా ఉండేది? బోయజ్ లాంటి భర్త తనకు దొరికేవాడా? తన భవిష్యత్ అనేది ఇప్పుడు అంటే ఆ తర్వాత కాలంలో రూతు యొక్క భవిష్యత్తు చాలా బంగారుమయంగా దేవుడు మార్చాడు. ఆ విధంగా మార్చబడడానికి అవకాశం ఉండేదా? ఇవన్నీ ప్రశ్నార్థకమే. సో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎవరిని మనం వెంబడిస్తున్నాం, ఏది నాకు సరిపోయిద్ది అనుకుంటున్నాం. కొన్నిసార్లు ఈమె ఉన్న స్థితిలో మనం ఉంటే కొద్దివారు చిన్న చిన్న వాటితోటి మనం సరిపెట్టుకుంటాం. ఇది సరిపోద్దులే నాకని మనం అనుకుంటాం. రెండు, గొప్ప వాటి మీద దృష్టి పెడతాం. ఇది ఆడ సరిపోద్ది నాకు, ఇంకేదో కావాలి. అయితే నేను అంటున్నాను మాట గమనించాలి. కొద్ది వాటి మీద మనం దృష్టి పెట్టడం కానీ, గొప్పవి కావాలని కోరుకోవటం కానీ, ఈ రెండు చేయటం ద్వారా దేవుడు మనకి ఏమి ఏర్పాటు చేశాడో దాన్ని కోల్పోతాం. ఇప్పుడు జీవితంలో కొద్దిది సంపాదించుకోవడం, గొప్పది సంపాదించుకోవడం ఇది కాదు ముఖ్యం. దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిందాన్ని సంపాదించుకోవడం ముఖ్యం. కొద్దిదాన్నో గొప్పదాన్నో సంపాదించుకొని దేవుడు ఏర్పాటు చేసుకుంది పోగొట్టుకుంటే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. దేవుడు ఏర్పాటు చేసిన దాన్ని మనం సంపాదించుకోవాలి, లేదా దేవుడు ఏర్పాటు చేసిన దాన్ని మనము జీవితంలో కలిగి ఉండాలి. ప్రస్తుతం ఉన్న కాలంలో యవనస్తుల యొక్క తొందరపాట్లు ఆలోచించండి. యవన కాలంలో ఉన్నటువంటి స్త్రీలు, యవన కాలంలో ఉన్న పురుషులు కాలము రాకముందే, వివాహ వయస్సు రాకముందే శారీర వ్యామోహంలో చిక్కుకొని అందులో నడుచుకుంటూ ఎన్నో విధాలుగా అక్రమమైనటువంటి మార్గాలకు వెళ్ళిపోతూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఈరోజు ఈ మాటలైనా మిమ్మల్ని ఆలోచింపజేయాలి. దేవుడు మీకంటూ ఒక బోయజును సిద్ధపరిచాడు. దేవుడు మీకంటూ ఒక రూతును సిద్ధపరిచాడు. ఒక శ్రేష్టమైన వ్యక్తిని మీ కొరకు దేవుడు సిద్ధపరిచాడు. ఈ శరీర వ్యామోహంలో దానికి రకరకాలైన పేర్లు పెట్టుకుని ఆ ప్రవాహం కొట్టుకొని పోయే ప్రయత్నం చేయొద్దు. ఒకవేళ ఇప్పటికీ నువ్వు ఆ ప్రవాహంలో కొట్టుకొని పోతున్న వ్యక్తివిగా ఉంటే ఒకసారి ఆగి ఆలోచించు, ఇంకెంతకాలం ఇలాగే ఉంటావు? అక్రమంగా నడుచుకున్నటువంటి సమయం చాలని భావించు. అడ్డదారులు తొక్కినటువంటి సమయం చాలని నీ యొక్క మనసుకు చెప్పుకో. దేవుడు నీ కొరకు ఏర్పాటు చేసిన ప్రణాళిక వైపు చూడు.
Ruth కలిగి ఉన్నటువంటి సాక్ష్యాన్ని సంపాదించుకో. రూతు ఏ విధంగా తన యొక్క పవిత్రతను కాపాడుకుందో ఆ విధంగా మన యొక్క పవిత్రతను కాపాడుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. అప్పుడు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన దాన్ని మనము పొందుకోగలుగుతాం, దానికి వెళ్ళగలుగుతాం. అంతేకాకుండా ఒంటరితనములో మనకు సమాధానాన్ని అనుగ్రహించేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. నీ ఒంటరితనానికి సమాధానం యేసయ్యే. ఒంటరితనంలో దేవునికి దగ్గరగా చేరటానికి అవకాశం ఉంది. అదే ఒంటరితనంలో దేవునికి అయిష్టమైన కార్యాలు చేసి మన జీవితాన్ని పాడు చేసుకోవటానికి అవకాశం ఉంది. ఒంటరితనంలో పిచ్చి పిచ్చి తలంపులతో జీవితాన్ని పాడు చేసుకోకుండా మీ హృదయాన్ని కాచుకోనండి. మనందరి మీద ఈ బాధ్యత ఉంది. రూతు సంపాదించుకున్న ఈ సాక్ష్యం, నీ ఒంటరితనములో నువ్వు కొద్ది వారిని వెంబడించలేదు, గొప్పవారిని వెంబడించలేదు, యవనస్తులను వెంబడించలేదు, వ్యర్థమైన వాటి కొరకు నువ్వు పరిగెత్తలేదు అనే ఆ సాక్ష్యాన్ని సంపాదించుకుందాం. ఇంకా ఆయన అంటున్నాడు, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైంది. మన సత్ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది ఆలోచించుకుందాం. మంచి ప్రవర్తన కలిగి జీవించటానికి తీర్మానం చేసుకుందాం. మన ప్రవర్తన మనం కాపాడుకుందాం. ప్రవర్తనలో మనం మాదిరికరంగా ఉండటానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అతి త్వరలో ఈ లోకానికి రానయ్యున్నాడు కనుక ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ విషయాలు ఆలోచించాలి. దేవుని కొరకు మన జీవితాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ ఆయన మన కొరకు కలిగి ఉన్న ఉద్దేశాలు నెరవేర్చబడుటకు మనం ముందు కొనసాగుట ద్వారా దేవుడు మన జీవితాలను ధన్యకరంగా మారుస్తాడు. ఈ మాటలు మీకు అర్థమైతే రూతు కలిగి ఉన్న ఈ సాక్ష్యాన్ని మనము కలిగి ఉండటానికి తీర్మానం చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితాల్లో పరిశుద్ధ గ్రంథాన్ని మాకు ఇచ్చి మేము నడవాల్సిన మార్గం గురించి ఎప్పటికప్పుడే మమ్మల్ని హెచ్చరిస్తూ నడిపిస్తున్న విధానం కొరకు స్తోత్రాలు. మా యొక్క జీవితాల్లో మేము ఏ వయసులో ఉన్నప్పటికీ మేమున్న పరిస్థితులలో అక్రమానికి తావివ్వకుండా మీరు ఏర్పరిచిన ఉద్దేశాలు, మీరు కలిగి ఉన్నటువంటి ఆలోచనలు ఎరిగి మీ సమయం కొరకు కనిపెట్టుకుంటూ మీ మార్గంలో మేము కొనసాగుట ద్వారా గొప్ప దీవెన పొందుకోగలుగుతామని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. మీరిచ్చే దాన్ని పొందుకోవటానికి మేము కాచుకొని కనిపెట్టుకుంటూ మా జీవితంలో కలిగే ప్రతి తొందరపాటును జయించే కృప ఇవ్వండి, జయించే భాగ్యం ఇవ్వండి. ఈ యొక్క వ్యర్థమైనటువంటి వాటన్నిటినీ జయించి నీ మార్గంలో మీ ఉద్దేశాలు నెరవేర్చుట కొరకు మా జీవితాలను ధన్యకరమైన రీతిలో కొనసాగించుకుంటూ కొరకు నిలబడే భాగ్యం మాకు ఇవ్వండి. మా ప్రవర్తన మేము ఎల్లప్పుడూ కాచుకుంటూ మాదిరికరమైన జీవితాన్ని కనపరుచుటకు, జీవించుటకు సహాయం చేయండి.
ఈ మాటలు విని ఎవరైతే ఈ దినాన్న ఇది మొదలుకొని వారు ఏ పరిస్థితిలో ఉన్నారో ఆ పరిస్థితిలో వారి ప్రవర్తనను కాపాడుకుంటూ మీ ఉద్దేశాల కొరకు కాచుకొని ఉంటామని తీర్మానం చేసుకుంటున్నారో అటు వారందరికీ మీ కృప అనుగ్రహించి చక్కగా వారి తీర్మానం ప్రకారంగా వారు కొనసాగగలుగునట్లు సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితంలో దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడు వరకు ఆయన కొరకు పవిత్రంగా కని.